నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
గుండుగొలను బీసీ కాలనీ శ్రీ కనకదుర్గాదేవి విగ్రహ పునః ప్రతిష్ఠ మహోత్సవ వేడుక. గుండుగొలను రత్నాపురం రోడ్డులోని బీసీ కాలనీ శ్రీ కనకదుర్గాదేవి విగ్రహ పునః ప్రతిష్ఠోత్సవ వేడుక వైభవంగా జరిగింది. ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన యాగశాలలో విశేష క్రతువులు అనంతరం సోమవారం తెల్లవారుజామున అమ్మవారు పరివార ప్రతిష్ఠ వేద పండితులు రాంపల్లి సూర్యనారాయణమూర్తి, ఆలయ అర్చకులు లంకా శ్రీనివాస శర్మ వేద మంత్రాల మధ్య శాస్త్రోక్తంగా వైభవంగా నిర్వహించారు. స్థానిక మహిళలు అమ్మవారికి సారె సమర్పించి విశేష పూజలు చేశారు. ఈ మేరకు నిర్వహించిన అన్న సమారాధన కార్యక్రమంలో గుండుగొలను పరిసర గ్రామాల ప్రజలు పాల్గొని అమ్మవారి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
మరి మరి కోరుచున్నాం. భక్తమాసులకు తెలియచేయడం అనగా గుండుగొలను గ్రామం బీసీ కాలనీ.
గుండుగొలను గ్రామం బీసీ కాలనీ చివరన వేచేస్తున్న శ్రీ కనకదుర్గమ్మ వారి పునర్ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా ఈ రోజు గత 3 రోజులుగా హోమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. 21, 22, 3 తారీఖుల్లో హోమ కార్యక్రమాలు జరిగినాయి. ఈ రోజు ఉదయం 4:23 అమ్మవారి పునర్ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్నది. అందులో భాగంగా ఈ రోజు 11 గంటల నుండి మరి భారీ అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించబడుతున్నది.
గుండుగొలను గ్రామ శివారైనటువంటి బీసీ కాలనీ కనకదుర్గమ్మ వారు 25 సంవత్సరాల క్రితం సిమెంట్ విగ్రహంగా ప్రారంభించబడి ఈరోజు కాలనీ డెవలప్ అయి అమ్మవారి కృపాపాత్రుల కోసం, అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణం కోసం నల్లరాతి గ్రానైట్ రాయితో నూతనంగా ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించి అమ్మవారి ఆశీస్సులు పొందారని కోరుతున్నాం. త్రైదశ దివ్య మహోత్సవంగత్వైన ప్రతిరోజు పంచగవ్యం, శాంతి హోమాలు, వాస్తు హోమాలు, బలి హోమాలు, కళా హోమాలు అన్ని కార్యక్రమాలతో కార్యక్రమం జరిగింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.